స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో మరో లెవెల్ టాస్క్ మొదలైపోయింది. ఇప్పుడు పనిపట్టు పరిగెత్తు అంటూ బిగ్ బాస్ కొన్ని ఫొటోస్ని అయితే టాస్క్ని అందించడం జరిగింది. అయితే ఇక్కడ ఎదురుగా కొన్ని కంటెంటెడ్ వస్తువులు ఉంటాయి. వాటి అన్నిటినీ వరుసగా పేరుస్తూ నిలబడవలసి ఉంటుంది. అలా చివరిలో వాళ్ళ ఫోటో అయితే ఉంటుంది. దానిని ఎవరైతే ముందుగా బాస్కెట్లో వేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విజయం సాధించినట్లు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇలా ఒక టేబుల్ పెట్టి ఎదురుగా కొన్ని అట్ట ముక్కల్ని అయితే పేర్చాల్సి ఉంటుంది. వాటిలో అయితే వాళ్ళ ఫోటోని బాస్కెట్లో పడేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరెవరు అయితే ముందుగా పడేస్తారో వాళ్ళైతే నెక్స్ట్ లెవెల్ టాస్క్లో పాల్గొంటారు. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు ఇంక ఈ టాస్క్లో అవుట్ అయిపోయినట్లు. ఇలా ఈ టాస్క్లో ఎంతో బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చేసారు మొదటిగా అయితే అవినాష్. అయితే ఈ టాస్క్లో విజయం సాధించడం జరుగుతుంది. ఆ తర్వాత నిఖిల్, ఆ తర్వాత గౌతమ్, ఇంకా ప్రేరణ అలాగే నాబిల మధ్యన ఈ టాస్క్లో అయితే వారైతే గొడవ జరుగుతూ ఉంటారు వీరిద్దరి మధ్యన. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అవినాష్ని అయితే ప్రతి టాస్క్లో కూడా చాలా చురుకుగా అయితే చాలా స్మార్ట్గా ఆడుతున్నారని చెప్పుకోవచ్చు. అవినాష్ ఇలాగ ఆడుతారా అనేసి ఎవరు కూడా ఊహించలేదు. కానీ అవినాష్ ప్రతి టాస్క్లో కూడా తను చాలా 100% ఇస్తూ ప్రతి టాస్క్లో విజయం సాధించుకుంటూ ఈ విధంగా వస్తున్నాడు అవినాష్. మరి ఈ సీజన్కి ఎవరు విన్నర్ అవుతారని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.